Hi friends, welcome to Jyothis vlogs అండి. నేను జ్యోతి. ఈరోజు షాప్ అంతా చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు సండే, అందుకోసమే కొంచెం షాప్ అంతా సదిరి పెట్టాను. ఒకసారి మీకు కూడా చూపిద్దామనేసి చూపిస్తున్నానండి. మాది చాలా చిన్న వ్యాపారం అండి. చిన్న వ్యాపారాన్ని మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. ఇవన్నీ చూడండి, టాయ్స్, పిల్లలు ఆడుకునే టాయ్స్, రకరకాల టాయ్స్, ఇవన్నీ టెడ్డీ బియర్స్ ఉన్నాయి. చిన్నవి పెద్దవి అన్ని రకాల టాయ్స్ ఇవన్నీ కూడా షాప్లో అమ్ముతామండి. మేము ఇక్కడ టెంపుల్ దగ్గర ఉంటాం, మీకు తెలుసు కదా. అందుకే మనది చిన్న షాప్ అండి. టాయ్స్ ఉంటాయి, టెడ్డీ బేర్స్ ఉంటాయి, బ్యాంగిల్స్, ఇవన్నీ మిక్సింగ్గా కలిపి అమ్ముతామండి. అన్నీ కూడా ఎక్కువ శాతం 100 రూపీస్ ఉంటాయి. మీకు లాంగ్ వీడియోలో చెప్పాను కదా నేను. అన్నీ కూడా మనం 50 రూపాయలు 60 రూపాయలు అయితే తెచ్చుకొని 100 అమ్ముకోవాలనేసి, అదే చిన్న వ్యాపారం అండి. సామాన్ అయితే చూపించాను కానీ షాప్ చూపించలేదు ఇంతవరకు, అందుకనేసి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా టాయ్స్, పిల్లలు ఆడుకునేవి అన్నీ కూడా 100 150 అట్లనే. కోడిపుంజు చూడండి, ఇది లైట్ వస్తుంది, చాలా బాగుంటాయి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా గోట్లు, పిల్లలై గాజులు, పెద్దవాళ్ళవి అందరి అండి. ఇవన్నీ కూడా కొత్త సామాను నిన్ననే తీసుకొచ్చాను నేను. ఇవన్నీ కూడా 100 రూపీస్ కట్ట అలాగా అమ్మేస్తాము. 4 కలిపి 50 రూపాయలు పడతాయి మనకు. 50 80 అట్లా చూసుకొని అమ్ముకోవచ్చండి. ఇందులో అయితే లాభాలు ఉంటాయి బాగానే, కానీ చూసి అమ్ముకోవాలి. ఎక్కువగా ఆశపడి అమ్ముకోకూడదు. చిన్న చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి చిన్నగా స్టార్ట్ చేసుకోండి. 50 రూపాయలు పడేవి అట్లా తెచ్చుకోండి, 100 రూపాయలు 80 రూపాయలు అట్లా సేల్ చేసుకోండి. ఇవన్నీ కూడా గాజులండి. మామూలుగా మనం డైలీ యూజ్ ఉన్నాయి, ఇట్లా ఫ్యాన్సీ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఇవి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకు 50 60 30 రూపాయలు అట్లా పడ్డాయి. మనకి ఇది 60 రూపాయలు పడింది. లాస్ట్ ఇవి వచ్చేసి ఇటువైపు వచ్చేసి ఇవి 30 అట్లా పడ్డాయి, 30 అటు వచ్చేసి 20 అట్లా పడ్డాయి. ఇవన్నీ కూడా మనం 100 రూపీస్ అమ్ముకునేవే అండి. ఎక్కువ రేటు ఏవీ లేదు. 120 150 అట్లా చెప్పేసి 100 అమ్ముకోవచ్చు. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా మామూలుగా అన్ని మామూలుగా సేల్ అవే వస్తువులే తీసుకొస్తాను నేను ఎక్కువ శాతం. మరీ ఎక్కువ హెవీ ఐటెం పెట్టుకొని అవి సేల్ కాక లాభం లేక నష్టపోవడం జరగద్దు. ఇవి వచ్చేసి హ్యాట్ సింబల్స్, ఇవి కూడా మనకు 50 రూపీస్ పడతాయి. 80 100 అట్లా అమ్ముకోవచ్చు. ఈ క్యారెట్ నోట్లో ఉన్న కుందేలు కూడా సేమ్. Thank you అండి.